So good morning friends, welcome to my channel. ఇది నిన్నటి current affairs 3rd March 2025. నాకు నిన్న కరెంట్ అఫైర్స్ పెట్టడం అనేది కుదరలేదు కాబట్టి నిన్నటిది కూడా ఈరోజే పోస్ట్ చేస్తున్నాను. సో ఫస్ట్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే చంద్రుడిపై దిగినటువంటి రెండవ ప్రైవేట్ ల్యాండర్ బ్లూ గోస్ట్ అనమాట. సో మనం మొన్నటి కరెంట్ అఫైర్స్లో చెప్పాము, చంద్రుడిపై దిగినటువంటి ప్రైవేట్ ల్యాండర్ వచ్చేసి మనకి అథీనా అని చెప్పేసి ఇంట్యూటివ్ మెషిన్స్కి చెందిందని చెప్పాము కదా, అది మొదటిది అనమాట. ఇది వచ్చేసి ఏంటి అంటే రెండవ ప్రైవేట్ ల్యాండర్ అయినటువంటి బ్లూ గోస్ట్. ఓకేనా? అమెరికాకు చెందినటువంటి Firefly Aerospace private agency space సెక్టార్లో చరిత్ర సృష్టించింది. అది ఇంట్యూటివ్ మిషన్స్ అయితే ఇదేంటి అంటే fire fly aerospace private agency అనమాట ఇది. ఓకేనా? సో దీనికి చెందినటువంటి బ్లూ గోస్ట్ అనే ల్యాండర్ని చంద్రుడిపై సేఫ్గా దించిందనమాట. ఓకేనా? ఇప్పుడు మనం చంద్రుడిపై ఉన్నాం, ల్యాండర్ సేఫ్గా నిటారుగా దిగింది అని చెప్పేసి ఈ ఫైర్ ఫ్లైకి చెందినటువంటి మిషన్ కంట్రోల్ ఉంది కదా, అది టెక్సాస్లో ఉన్నటువంటి ఇంజనీర్ టీంకి ఒక ఆడియో మెసేజ్ పంపింది. ఏంటి అంటే మేము సేఫ్గానే ల్యాండ్ అయ్యాము చంద్రుడి మీద, ఓకేనా, సో అని చెప్పేసి ఇన్ఫర్మేషన్ని ఆడియో మెసేజ్ని పంపించింది అనమాట. సో అట్లాగే చంద్రుడిపై కూలిపోకుండా ఒక సైడ్కి ఒరిగిపోకుండా నిటారుగా స్పేస్ షిప్ని ల్యాండ్ చేసినటువంటి రెండో ప్రైవేట్ స్పేస్ ఏజెన్సీగా ఫైర్ ఫ్లై ఏరోస్పేస్ అనేది నిలిచిందనమాట. అంటే ఇది ఫెయిల్యూర్ అవ్వకుండా చంద్రుడిపై ఎలాంటి కూలిపోకుండా నెక్స్ట్ ఒక సైడ్కి కూడా ఒరిగిపోకుండా కూడా నిటారుగా ఇది స్పేస్ షిప్ని ల్యాండ్ చేసినటువంటి రెండవ ప్రైవేట్ ఏజెన్సీ ఏది అంటే ఫైర్ ఫ్లై ఏరోస్పేస్. ఫస్ట్ది ఏంటి అని చెప్పాం మనము, ఇంట్యూటివ్ మిషన్స్కి చెందినటువంటి అథీనా అనమాట. ఇది సెకండ్ వన్. అయితే ఇది జనవరి 15న ఫ్లోరిడా మెరిట్ ఐలాండ్స్లోని కెనడీ స్పేస్ సెంటర్ నుంచి స్పేస్ ఎక్స్కి చెందినటువంటి ఫాల్కన్ 9 రాకెట్. మనకి ఫస్ట్ ప్రైవేట్ ఏజెన్సీ ఉంది కదా ఇంట్యూటివ్ మిషన్స్ చెందింది, అది కూడా ఫాల్కన్ 9 రాకెటే, ఇది కూడా సేమ్ ఫాల్కన్ 9 రాకెటే అనమాట. ఓకేనా? ఎప్పుడు అంటే జనవరి 15న ఈ ఫ్లోరిడా మెరిట్ ఐలాండ్స్లో నుంచి కెనడీ స్పేస్ సెంటర్ నుంచి సో ఫాల్కన్ 9 రాకెట్ ద్వారా నింగిలోకి వెళ్ళింది. ఓకే, ఈ బ్లూ గోస్ట్ ఉంది కదా, ఈ ల్యాండర్ పొడవు అనేది హిప్పోపోటమస్ అంటారు కదా, ఆ హిప్పోపోటమస్ మనకి జస్ట్ 2 మీటర్స్ ఉంటుంది కదా, సేమ్ ఈ బ్లూ గోస్ట్ ల్యాండర్ యొక్క పొడవు కూడా 2 మీటర్సే ఉంటుందన్నమాట. స్పేస్ షిప్ దాదాపు ఒక నెల పాటు భూమి చుట్టూ తిరిగింది. ఆ తర్వాత 16 రోజులు చంద్రుడి కక్షలో ఉన్నదన్నమాట. ఈ స్పేస్ షిప్ ఏం చేసిందంటే 1 మంత్ వరకు మన భూమి చుట్టూ తిరిగింది. తర్వాత 16 డేస్ ఏం చేసిందంటే చంద్రుడి కక్షలోనే ఉందన్నమాట. అక్కడి నుంచి ఆటో పైలట్ మోడ్లో కిందకి ప్రయాణిస్తూ చంద్రుడి నార్త్ ఈస్టర్న్ సైడ్లో, ఓకేనా, అప్పటి నుంచి ఏంటి అంటే అది కిందికి ప్రయాణిస్తూ ప్రయాణిస్తూ చంద్రుడికి నార్త్ ఈస్టర్న్ సైడ్లో ఉన్నటువంటి మోన్స్ లాట్రైల్ దగ్గరలో బ్లూ గోస్ట్ అనేది ల్యాండ్ అయిందనమాట. ఎక్కడ అంటే మోన్స్ లాట్రైల్ దగ్గరలో ఈ బ్లూ గోస్ట్ ల్యాండ్ అయింది. చంద్రుడిపై పరిశోధనలు చేసేందుకు 10 పరికరాలను కూడా ఈ బ్లూ గోస్ట్ అనేది అంతరిక్షంలోకి తీసుకెళ్ళింది. ఓకేనా? సో వాటిలో ఏంటి అంటే లూనార్ సాయిల్ ఎనలైజర్, అంటే అక్కడ సాయిల్ని ఎనలైజ్ చేయడం కోసం ఈ లూనార్ సాయిల్ ఎనలైజర్ని, నెక్స్ట్ ఏంటంటే రేడియేషన్ని తట్టుకునే విధంగా ఉండే computer, global satellite navigation system ఇవన్నీ కూడా ఏంటి అంటే ఈ బ్లూ గోస్ట్ అంతరిక్షంలోకి తీసుకెళ్ళినటువంటి పరికరాల్లో ఉన్నాయన్నమాట. అట్లాగే చంద్రుడిపై ఉన్నటువంటి ధూళిని సేకరించేందుకు వ్యాక్యూమ్ కూడా అందులో ఉందన్నమాట. ఓకేనా? చంద్రుడి నేల లోపల ఉష్ణోగ్రతలు కొలిచేందుకు మరియు చంద్రుడి దగ్గర డ్రిల్లింగ్ చేయడం కోసము ఆస్ట్రోనాట్ల యొక్క స్పేస్ సూట్లు, అంటే వాళ్ళు వేసుకునేటువంటి స్పేస్ సూట్లు, ఓకేనా, పరికరాలకు అంటుకునేటువంటి హానికర దుమ్మును తొలగించే పరికరాన్ని పరీక్షించడం, ఇలాంటి పరికరాలన్నింటినీ కూడా ఈ బ్లూ గోస్ట్ అనేది తనతో పాటు చంద్రుడి దగ్గరికి తీసుకెళ్ళింది అనమాట. ఓకేనా? సో ఎందుకంటే అక్కడ ఉష్ణోగ్రతలు కొలవడం అవన్నీ ఉండాలి కాబట్టి. సో నెక్స్ట్ ఇంకా ఏంటి అంటే మనకి నాసాకు చెందినటువంటి 10 మెంబర్ సైంటిస్టులు, ఓకేనా, నాసాకు చెందినటువంటి 10 మంది సైంటిస్టులు ఈ ప్రాజెక్ట్ కోసం పనిచేశారనమాట. ఓకే, ఈ ల్యాండర్కి అమర్చినటువంటి కెమెరా ఉంటుంది కదా, ఆ కెమెరా కొన్ని ఫోటోలను తీసి భూమి మీదకి పంపింది. ఆ ఫొటోస్లో ఏంటి అంటే ఈ స్పేస్ క్రాఫ్ట్ బయటి భాగం అనేది మరికొంత చంద్రుడి ఉపరితలం కూడా కనిపిస్తుంది ఆ ఫొటోస్లో మనకి. ఓకేనా? సో అది ఏ రంగులో ఉందంటే గోల్డెన్ కలర్లో ఉందన్నమాట. దాని బయటి భాగం మరియు మరికొంత చంద్రుడి ఉపరితలం అనేది కనిపిస్తుంది. ఇది ల్యాండ్ అయినప్పుడు లేచినటువంటి ఈ దుమ్ము కూడా ఆ రికార్డింగ్లో అనేది వచ్చిందనమాట. ఓకేనా? సో అది. సో సెకండ్ కరెంట్ అఫైర్ ఏంటి అంటే 5 రూపీస్కే రైతులకి శాశ్వత విద్యుత్ కనెక్షన్. అదేంటి అంటే మధ్యప్రదేశ్ గవర్నమెంట్ రైతులకి కేవలం 5 రూపీస్కి శాశ్వత విద్యుత్ కనెక్షన్ మంజూరు చేస్తామని చెప్పేసి మధ్యప్రదేశ్ సీఎం అయినటువంటి మోహన్ యాదవ్ ప్రకటించారనమాట. ఇది ఎవరికి వర్తిస్తుంది అంటే శాశ్వత విద్యుత్ కనెక్షన్ లేనటువంటి రైతులకి ఈ సౌకర్యాన్ని కల్పించనున్నారు మధ్యప్రదేశ్ గవర్నమెంట్. అయితే ఇప్పుడు వచ్చే 3 ఇయర్స్లో 30 లక్షల సౌర విద్యుత్ వ్యవసాయ పంపుల్ని రైతులకి అందుబాటులోకి తెస్తామని కూడా చెప్పారు. రైతుల నుంచి ప్రభుత్వం ఈ సోలార్ విద్యుత్ అంటే ఎక్సెస్గా ఉన్నటువంటి రైతులు వాడుకున్న తర్వాత ఎక్సెస్గా ఉన్నటువంటి సోలార్ విద్యుత్ ఉంటుంది కదా, ఆ సోలార్ విద్యుత్ని గవర్నమెంటే కొనుగోలు చేస్తుందని కూడా ప్రకటించడం జరిగిందనమాట. ఇది నిన్నటి కరెంట్ అఫైర్స్. ఓకేనా? సో ఎలా అనిపించింది అనేది లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. Okay, thank you.